బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, మా మిత్రుడు, జిల్లా సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షుడు, జిల్లాల మాజీ సర్పంచ్ మాట్ల మధు మీద నిన్న కొంతమంది వ్యక్తులు ఫోన్లు చేసి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా, బెదిరింపులకు గురి చేసినందుకు నిరసనగా ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ ఫోన్ నంబర్ల మీద ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. ఎవరైతే ఉన్నారో వ్యక్తులు మరి ఫోన్లు చేసి బెదిరించడం అనేది ఎక్కడి కల్చర్ అని మేము అడుగుతున్నాము. సామరస్యంగా ఒక ప్రెస్ మీట్ అందరి విలేకరుల ముందనే ప్రెస్ మీట్ పెట్టి సమస్యలు ప్రస్తావించడం జరిగింది, క్వశ్చన్ చేయడం జరిగింది. మీరు కూడా వస్తే ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు, మాట్లాడచ్చు, ఏం చెప్తారో దానికి సమాధానం ఏదో చెప్పుకోవాలి తప్ప కొంతమంది చిల్లర వ్యక్తులను పోగు చేసి రాత్రిపూట తాగిన తర్వాత మరి వాళ్ళ మీద ఫిర్యాదు చేయడం అనేది చాలా దా అనుచిత వ్యాఖ్యలు చేయడం, తిట్టడం అనేది చాలా అన్యాయమైన విషయం ఇది. దీని మీద మేము ఈరోజు తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.